సైకాలజిస్ట్ సింధుజ గారు ప్రతి మహిళ కూడా ఈ రోజు ఎపిసోడ్ చూడాల్సిందే ఎందుకంటే తన కుటుంబం కోసం పిల్లల కోసం భర్త కోసం తన లైఫ్ ని తన కెరియర్ ని సాక్రిఫైస్ చేసే ప్రతి మహిళకి ఎపిసోడ్ అని చెప్పాలి ఇక ఎపిసోడ్ లోకి వెళ్దాం నమస్కారం అండి ఎవరైతే ఇప్పుడు తన కుటుంబాన్ని బాగా చూసుకోవాలి అని మొదటిగా కోరుకుంటారో ఆమె ఆ ఇంటికి అమ్మాయి ఉంటుంది ఆ భర్తకి భార్య అయి ఉంటుంది ఆ పిల్లలకి తల్లి అయి ఉంటుంది అంటే ఒక ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినప్పుడు జస్ట్ ఏముంది పిల్లల కోసం కెరీర్ ఆపేశారు పని ఆపేశారు అన్నట్టే ఉంటుంది బట్ ఇన్ కేస్ అది ఒక అబ్బాయి చేయగలరా అంటే నాట్ పాసిబుల్ డెఫినెట్లీ నో చెప్తారు అంటే కెరీర్ని సాక్రిఫైస్ చేయడం అయ్యుండొచ్చు తన లైఫ్ ని ఇంకొకరి కోసం స్పెండ్ చేయడం అయి ఉండొచ్చు అంత ఈజీ కాదు బట్ ఆ టైంలో ఉమెన్ గో త్రూ అయ్యే విషయాలు ఏ విధంగా ఉంటాయి వెన్ దే ఆర్ వెరీ యునో ఫౌండ్ ఆఫ్ దేర్ కెరియర్ ఎలా ఉంటుంది వాళ్ళ సిచువేషన్ సో బిఫోర్ వి గెట్ ఇన్ దట్ మనం అర్థం చేసుకుందాం హౌ అసలు ఈ స్టాండర్డ్ ఎట్లా ఫామ్ అయింది దట్ you know this norm that uh, men should work and women should not i'm going to i we'll, we'll look into that so when you look at evolution uh animal evolution different underway because women go hunting and get the food but humans the are key women are uh, having mo women are more focused on uh, increasing the family number mm -hmm. అండ్ మెన్ ఆర్ మోర్ అవుట్ దర్ ఇన్ ద వైల్డ్ అవుట్ ఫార్ వీక్స్ డేస్ టు గెట్ సమ్ ఫుడ్ సో అట్లా అయ్యేసరికి అక్కడ నుంచి నార్మల్ ఎట్లా సెట్ అయిపోయింది అని అంటే ఉమెన్ ఆర్ నాట్ కేపబుల్ ఆఫ్ ఫైండింగ్ ఫుడ్ బికాస్ ఫిజికల్ స్ట్రెంగ్ ఫిజికల్ స్ట్రెంగ్ అంత ఉండదు ఉమెన్ కి మనం ఎంత ఫైట్ చేయాలని డిబేట్ చేయాలని చూసుకున్నా కానీ వెన్ యూ యాక్చువల్లీ లుక్ అట్ ఇట్ Women don't re women are not really that strong as men. Shaman geography, paranga. Ah, Physiological anatomical based is strong. So based base you are not, uh, you know, powerful enough, or you can't protect yourself and you can't protect uh, your offspring. And that norm mm. it has been settled. And then slowly women have uh, women are emotionally driven. So వాళ్ళు ఎట్లా అంటే దే ఆర్ మోర్ సూటెడ్ అండ్ దే కెన్ అండర్స్టాండ్ ఫ్యామిలీ డైనమిక్స్ బెటర్ ఇప్పుడు ఉమెన్ కి న్యాచురల్ క్వాలిటీ ఏంటిదంటే నర్చరింగ్ ఉమెన్ వాంట్ నర్చర్ ఉమెన్ వాంట్ టు హెల్ప్ ఉమెన్ టు హ్యావ్ కిడ్స్ అండ్ ఎట్లా అంటే ఇప్పుడు ఒక మదర్ పెంచినట్టు ఒక ఫాదర్ పెంచలేడు బికాజ్ ఎమోషనలీ ఉమెన్ విల్ బి వెరీ ఇన్వెస్టెడ్ పడుకున్నా కానీ కిడ్ ఏడుస్తున్నాడా అనేసి ఏడవక ముందు ఒక సెకండ్ ముందే మమ్మీకి మెలకు వస్తుంది కి సో దాట్ షిస్ దాట్ ఇంట్యూటివ్ అండ్ కనెక్టెడ్ టు ద కిడ్స్ సో అందుకనేసి ఫీమేల్ ప్రజెన్స్ వాజ్ డిమాండెడ్ అప్పట్లో ఎలా అంటే ఫీమేల్ యూస్ టు హ్యావ్ ఉమెన్ యూస్ టు హ్యావ్ కిడ్స్ అప్ టు ఏజ్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు కూడా ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇయర్స్ ముందు వరకు చూసుకుంటే అంత ఏజ్ వరకు కూడా షీ వాజ్ ఎట్ హోమ్ హ్యావింగ్ కిడ్స్ నార్చరింగ్ కిడ్స్ అండ్ బీయింగ్ వెరీ ఎమోషనలీ ప్రెజెంట్ ఇప్పుడు అంత యునో ఆన్ అ జనరల్ బేసిస్ సబ్జెక్టివ్లీ ఇట్ కెన్ బి డిఫరెంట్ ఒక్కొక్క ఇండివిజువల్కి బట్ జనరల్గా చూసుకుంటే విమెన్ హ్యావ్ మోర్ పేషెన్స్ దాన్ మెన్ విమెన్ ఆర్ మోర్ ఎమోషనలీ అండర్స్టాండబుల్ అంటే పిల్లల్ని ఎక్కువ అర్థం చేసుకొని ఫ్యామిలీ డైనమిక్స్ని ఎక్కువ అర్థం చేసుకొని దే కెన్ అడాప్ట్ దెమ్ సెల్స్ ఈజీలీ కంపేర్ టు మెన్ సో అందుకని దే హ్యావ్ స్టేడ్ అట్ హోమ్ సో ఇప్పుడు ఆఫ్టర్ ఇండస్ట్రియలైజేషన్ ఎలా అయిపోయింది ఆ నామ్ కంటిన్యూ అయ్యేసరికి స్లోలీ ఉమెన్ లాస్ ద రెస్పెక్ట్ ఎట్లా అంటే నీకేం తెలీదు నువ్వు ఇంట్లో ఉంటున్నావు నువ్వు ఇంట్లో ఉంటున్నా దానిలా ఉండు బట్ ఇంట్లో ఉన్నా కూడా దే సో మెనీ థింగ్స్ టు డెల్ట్ విత్ చాలా యూనో ఇంతకుముందు పెద్ద ఫ్యామిలీలో ఉంటుండే ఫ్యామిలీ యూస్ టు కన్సిస్ట్ ఆఫ్ పీపుల్ మోర్ దెన్ టెన్ టెన్ ఫిఫ్టీన్ పీపుల్ ఉంటుంది ఒక అండర్ వన్ రూఫ్ అట్లా మనం పీపుల్ తో డీల్ చేయాలి అంటే మైండ్ కేపబుల్ ఆఫ్ డీలింగ్ విత్ కానీ యునో టాకింగ్ టు ఎవ్రీ వన్ లిసనింగ్ టు ఎవ్రీ వన్ బీయింగ్ మోర్ ఎంపథటిక్ అండ్ అందరినీ అందరినీ ఒక రిద్దంలో మెయింటైన్ చేయాలి అన్న ఉమెన్ బాడీ అండ్ మైండ్ వాజ్ ట్యూన్ టు ఫోర్ ఇట్ మెన్ వేర్ మోర్ ఫోకస్డ్ ఆన్ హ్యావింగ్ అ సోషల్ లైఫ్ అండ్ గెట్టింగ్ ఫుడ్ ఆన్ దూ దీపుల్ సో అలా ఉండింది అలా ఉండేసరికి స్లోలీ ఆఫ్టర్ ఇండస్ట్రియలైజేషన్ ఎలా అయిపోయింది అని అంటే విమెన్ ని తక్కువ చేసి మాట్లాడడం జరుగుతుంది అంటే నీకు అదంతా తెలీదు యూ డోంట్ నో హ్యావ్ ద సోల్ ఫంక్షన్స్ సో యూ బెటర్ స్టేట్ హోమ్ అట్లా అట్లా ఒక లేబుల్ చేసేసారు బట్ స్లోలీ నా ఇప్పుడు చూసుకుంటే we don't need that physical strength to survive in this world. you need that mental strength, mental strength. which ah, women have. women already have. humans, humans, same. on that uh, level, same. intelligence. so if a woman chooses to, she should be able to work. and if she wants to uh, have kids and nurture them, she should be also be able to do that. విత్ రెస్పెక్ట్ తను ఏం చేసినా షీ డ్ బి రెస్పెక్ట్ అండ్ షీ షుడ్ హ్యావ్ దాట్ ఫ్రీడమ్ బై చాయిస్ సో తను ఏం చేసినా కానీ నాట్ ఫీలింగ్ లైక్ ఓకే ఐ హ్యావ్ టు డూ దర్స్ అనుకుంటు కానీ ఐఎమ్ గెటింగ్ టు డూ దర్స్ అన్న పర్స్పెక్టివ్ మనం క్రియేట్ చేయగలిగితే నా హోమ్ ఇట్ విల్ బి హ్యాపీ వెన్ ఈవెన్ ఆఫ్టర్ షీ యునో క్వెటింగ్ హర్ జాబ్ ఇప్పుడు కరెంట్ సిచ్యుయేషన్లో She is not just quitting a job. She might be quitting her passion. She might be getting some great rewards from her satisfaction of Sundachul. She might be feeling that her uh, purpose is getting fulfilled as a human. So, you are not just taking away her uh, ability to earn money, but her ability to function and feel satisfied in life. సో అట్లాంటప్పుడు ఉమెన్ విల్ న్యాచురలీ ఫీల్ వెరీ రెస్ట్రిక్టెడ్ సో అలా చేసినప్పుడు షీఈ్ నాట్ చూజింగ్ టు బీ ద విత్ కిడ్స్ బట్ షీఈ్ ఫోర్స్ టు బీ విత్ ద కిడ్స్ అట్లాంటి సిచ్యువేషన్లో విల్ షీ బీ ఏబుల్ టు గివ్ హండ్రెడ్ పర్సెంట్ విత్ ద కిడ్స్ లేదు అప్పుడు తనకి ఎలా అనిపిస్తుంది అంటే ఓకే నేను ఇది చేసేదాన్ని అది చేసేదాన్ని బట్ ఇదంతా చేయలేకపోతున్నా ఐ ఫ్యామిలీ హస్బెండ్ హస్బెండ్ టు సో వన్స్ హర్ అండ్ ద సీక్రెట్లీ చెప్పకపోవచ్చు బయటికి బట్ లోపల తనకి ఆ ఫ్రీడమ్ ఉండదు అంటే ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్న ఏ అమ్మాయికి ఏ లేడీకి ఆ ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ వెళ్తే బాగుంటుంది ఆ ఫ్యామిలీ ముఖ్యంగా హస్బెండ్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉండాలి సపోర్ట్ ఉండాలి అనేటి కూడా ఇట్స్ సబ్జెక్టివ్ సపోర్ట్ చేసే ఇప్పుడు సపోర్ట్ చేసే వాళ్ళకంటే చెయ్యని వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు చుట్టూ యు నో కాన్స్టెంట్లీ కమ్యూనికేటింగ్ విత్ హర్ హస్బెండ్ ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి సపోర్ట్ నీకు కావాల్సింది జస్ట్ ఫ్రమ్ హస్బెండ్ యూ డోంట్ హ్యావ్ టు రియలీ గో టు టాక్ సో ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ ఇన్ దాట్ కేస్ టాకింగ్ అటౌట్ అండ్ దీస్ ఫ్యామిలీస్ ఎక్స్పెక్ట్ అ ఉమెన్ టు బి అరౌండ్ అ సర్టన్ ఏజ్ ఒక పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు కొంచెం పెద్దగా అయితే వరకు వాళ్ళ ఇంట్లో ఉంటే బాగుంటుంది అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు బికాస్ వెన్ యూ లకేట్ ఎట్ ఈవన్ దాట్ ఈస్ ట్రూ కిడ్స్ నీడ్ అట్లీస్ట్ వన్ పేరెంట్ టు బి అరౌండ్ దెన్ అట్లా లేకపోతే చాలా డిస్ట్రెగ్యులేషన్స్ అవుతూ ఉంటాయి వాళ్ళకి కిడ్స్ షుడ్ బి ఎక్స్పోజ్ టు ఒక పేరెంట్ ఉండాలి అంటే కాన్స్టెంట్గా చుట్టూ వాళ్ళ చుట్టూ వాళ్ళ తోకలాగా కాదు లైక్ ఓకే ఐ హ్యావ్ ఎ సేఫ్టీ నెట్ ఐ కెన్ రీచ్ అవుట్ టు మై పేరెంట్ ఎనీ టైమ్ ఐ వాంట్ అన్న సేఫ్టీ నెట్ క్రియేట్ చేయగలగాలి సో ఇన్ దాట్ బై వైల్ ఆల్సో క్రియేటింగ్ దాట్ సేఫ్టీ నెట్ యూ షుడ్ ఆల్సో ఫోకస్ ఆన్ కమ్యూనికేటింగ్ విత్ యువర్ ఫ్యామిలీ వాళ్ళకి అర్థం చెప్పటం అర్థం చేసుకోవట్లేదు అని అంటే అట్లా మనం ఆపేస్తే మన మీద ఇంకా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది అల్టిమేట్లీ ద ఉమెన్ విల్ బి గట్ లాస్ ఇఫ్ షీఈస్ నాట్ డూయింగ్ వాట్ షీ లవ్స్ సో సమ్ హైండింగ్ అే ఔట్ ఆఫ్ ఇట్ ఫస్ట్ బీయింగ్ స్మార్ట్ అబౌట్ ఇట్ బీయింగ్ ఇప్పుడు షీ వా రన్ అ బిజినెస్ షీ వా నైన్ టు ఫైవ్ జాబ్ అట్లాంటప్పుడు బీయింగ్ అ లిటిల్ పేషెంట్ సెటింగ్ అవుట్ విత్ ద కిడ్స్ టాకింగ్ విత్ ఇప్పుడు ఎవరైతే ఉంటున్నారో ఫ్యామిలీలో వాళ్ళతో మాట్లాడి ఐ వాంట్ డూ దిస్ ఇఫ్ ఐ డూ దాట్ ఐ విల్ బీ దాట్స్ వే టు బీ అ బెటర్ మామ్ ఇప్పుడు నాకు ఆ సాటిస్ఫాక్షన్ లైఫ్ నుంచి నాకు అది వస్తుంది అని అంటే నేను ఇది కూడా చేయగలను చేయగలను అని చెప్పేసి ఒప్పించినా ఒప్పించకపోయినా యూ హ్యావ్ టు ఫైండ్ వే టు డూ ఇట్ బికాస్ ఓన్లీ త్రూ దాట్ యూ యాజ్ ఇండివిజువల్ విల్ గెట్ హ్యాపీనెస్ ఫుల్ఫిల్మెంట్ అండ్ న్యాచురలీ అయితే విమెన్ కెన్ బి ప్రిటీ ఆక్యుపైడ్ విత్ నార్చరింగ్ ఇఫ్ దే వాంట్ టు డూ సంథింగ్ అవుట్ ఆఫ్ ఫ్యా అవుట్ ఆఫ్ ఫ్యాషన్ దే షుడ్ బి అలౌడ్ అండ్ ఇఫ్ దాట్ ఈస్ నాట్ బీయింగ్ అకామిడేటెడ్ ఫర్ షీ షుడ్ డెఫినెట్లీ పర్సూ బికాజ్ ఒక మనిషిని వాళ్ళ లైఫ్ గోల్స్ నుంచి మనం రీచ్ అవ్వకుండా మనల్ని వెనక క్లాగేస్తే వాళ్ళని వెనకకు క్లాగేస్తే దట్ విల్ నాట్ జస్ట్ రిఫ్లెక్ట్ ఆన్ దాట్ పార్ట్ ఆఫ్ దైఫ్ దే వాంట్ బి అడ్ వైఫ్ దే కాదర్ దే వాంట్ ఫీల్ ఫుల్ఫిల్డ్ ఇన్సైడ్ బి అ బెటర్ వర్షన్ ఆఫ్ సో ఇప్పుడు అవాయిడ్ ఎవరైతే అనుకుంటున్నారో ఇప్పుడు ఇన్లాస్ కానీ గర్ల్స్ పేరెంట్స్ కానీ పెళ్ళి అయిన తర్వాత నువ్వు వర్క్ చేయొద్దు యూ హ్యావ్ టు బి అ మామ్ అని చెప్తున్నారు దే హ్యావ్ టు అండర్స్టాండ్ దాట్ ఈ విధంగా మనం ఆమెని రెస్ట్రిక్ట్ చేస్తుంటే యు ఆర్ కటింగ్ ఆఫ్ ద ఛాన్సెస్ ఆఫ్ హర్ బీయింగ్ అ గుడ్ మామ్ అండ్ అ గుడ్ వైఫ్ బికాజ్ నువ్వు ఒక మనిషిని కంట్రోల్ చేస్తున్న వాళ్ళ లైఫ్ అంటే

ఇన్ లూజ్ అండ్ లెట్ హర్ లైఫ్ లైఫ్ ఫుల్ఫిల్డ్ అనిపిస్తేనే కమ్ కంట్రోల్ కంట్రోల్ చేయడం మ్యాన్ ఆర్ ఉమెన్ ఇట్స్ నాట్ ఓకే రిఫ్లెక్ట్ ఆన్ డిఫరెంట్ ప్లేసెస్ సో అనడం కంటే కూడా ఎక్కువ లవ్ ద్వారానే అనేది ఉంటే చాలా బాగుంటుంది అని మీరు చెప్తా ఉన్నారు వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని వాళ్ళు పాటించడం మొదలు పెడితే దెర్ విల్ బి మచ్ మోర్ బెటర్ ఫ్యామిలీస్ అని చెప్పొచ్చు అండ్ థ్యాంక్ సో మచ్ ఫర్ దాని ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తాయి నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాను సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా మీ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ అ టైగర్